అమ్మా ఇంత లేట్ అమ్మా, 2 రోజుల నుంచి మా ఎస్వీ ట్రెండ్స్ కస్టమర్స్ ఎదురు చూస్తున్నారు మన వీడియో రిలీజ్ చేయలేదని.
అసలు ఏంటన్నా ఈ స్పెషల్స్? అమ్మో సారీ అన్నా.
మీరేమో 2 రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చారు మాకు. వరుసగా ఇబ్బంది పెడుతుంది మా ఎస్వీ ట్రెండ్స్ కస్టమర్స్ ని, JOY'S TRENDS సబ్స్క్రైబర్స్ ని ఎంతమందిని వెయిట్ చేపిస్తున్నారు మీరు.
ఓకే ఓకే, అయ్యో అందరికీ బిగ్ సారీ అండి.
ముందు మనం welcome to SV trends అండి.
okay ఓకేనా?
ఇవాళ మన వీడియో వచ్చేసి మొన్న 4 రోజులు మనం వచ్చేసి టాప్స్, ట్రెక్కీ సెట్లు, లేడీస్ ఐటమ్ అయినా చూపించామండి.
అవునవునవును.
ఇప్పుడు వచ్చేసి చాలా మంది కస్టమర్స్ బాయ్స్ కిడ్స్ వేర్ అడుగుతా ఉన్నారు.
సో మనకి మెన్స్ వేరు, బాయ్స్ కిడ్స్ వేరు, అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి.
దానికోసం మన బాయ్స్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి చూడండి, ఇది మనం ఐటెంలోకి వెళ్ళిపోదామమ్మా.
ఓకేనా?
ఈ ఐటమ్ వచ్చేసి చూడండి, ఇది ఎంత బాగుందో క్యూట్ గా. ఇది ఎంత అనుకున్నారు? కేవలం బయట మామూలుగా మార్కెట్ జనరల్ అనుకుంటారు 300 400 అనుకుంటారు, కానీ దీని కేవలం 165 రూపాయలు.
165 రూపాయలు హోల్సేల్ అండి.
హోల్సేల్ ప్రైస్ 165 రూపాయలు.
ఏదైనా కూడా ఇక్కడ మనం ఎస్వీ ట్రెండ్స్ అంటేనే కిడ్స్ అండ్ మెన్స్ అండ్ మనకి లేడీస్ కలెక్షన్ హోల్సేల్ అనమాట.
జీన్స్ ప్యాంట్ వస్తుంది, టై వచ్చి కోట్ మోడల్ వస్తుంది, 160.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
తర్వాత వచ్చేసి సెట్
ఫుల్ సెట్ వైజ్ తీసుకోవాలండి, ఏదైనా సరే సెట్ వైజ్
సెట్ వైజ్ నెక్స్ట్ అన్నా.
వైజ్ తీసుకోవాలి.
తీసేసుకోవాలి.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రిషి కంపెనీ వాడదమ్మా, 280 రూపాయలు.
ఓకేనా? బ్రాండెడ్.
ప్యాంట్ షర్ట్ వస్తుంది, RFD jeans pant వస్తుంది.
so fan shirt అన్న, ఇవి ఏ ఏజ్ వాళ్ళకి వస్తాయి అన్నా?
3 సంవత్సరాల నుంచి 12, 14 సంవత్సరాల దాకా వస్తాయమ్మా.
3 to 14 years వరకు వస్తాయి ఇవన్నా.
ఇది వచ్చేసి 20 నుంచి 30 దాకా ఒక సైజ్ బాక్స్ లో వస్తుంది. 6 పీసులు వస్తాయి, 3 రంగులు వస్తాయి, మూడు కలర్స్ ప్యాంట్లు వస్తాయి. ఆర్ఎఫ్డి జీన్స్ క్వాలిటీ అంటారు దీన్ని. క్లాత్ స్మూత్ గా ఉంటుంది, స్ట్రెచబుల్ వస్తుంది, క్లాత్ బాగుంటుంది. ప్రింట్ నెంబర్ ఆఫ్ ప్రింట్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్ ఉంటాయి. ఇది దీని ప్రైస్ వచ్చి 280 రూపాయలు కేవలం అమ్మా.
ఓకేనా? ఓకేనా?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఎస్ పర్వీన్ కంపెనీ ఇది. పాప్కార్న్ షర్ట్ వస్తుంది, కుర్తీ స్టైల్, లేటెస్ట్ మోడల్ ఇది. ఇది కూడా అంతేనమ్మా, 20 to 30 size, black colour jeans pant వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, క్లాత్ ఎలాస్టిక్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. పాప్కార్న్ లో హెవీ క్వాలిటీ ఇస్తాడు పాప్. ఇది దీని ప్రైస్ 360 రూపాయలు అమ్మా. దీనిలో కూడా అంత సేమ్ ప్రైస్, 3 రంగులు వస్తాయి, 6 పీసులు వస్తాయి. 20 నుంచి 30, 32, 36 అలా వస్తాయి.
మనకు దీంట్లోనే
దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలా ఒకటి.
ఓకేనా?
కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. ప్యాంట్ కూడా మూడు మూడు రంగులు ఇస్తాడు.
3.
కలర్ చార్ట్
3 ఇయర్స్ నుంచి అప్ టు 13 ఇయర్స్ వరకు ఈ ప్యాటర్న్స్, మోడల్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇలా సింగిల్ ప్యాంట్ షర్ట్ కానివ్వండి, పాప్కార్న్ style కానీ,
Guntur Vaishnavi wholesale cloth market and SV trends అండి. షాప్ నెంబర్ 66 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇది
కార్గో జీన్స్,
కార్గో.
కార్గో టైప్ అమ్మా. ఇది కార్గో స్టైల్ వస్తుంది, 6 పాకెట్ వస్తుంది,
ఓకేనా?
పాకెట్స్ వస్తాయి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి.
ఇలా క్వాలిటీ కూడా బాగుంటుంది, హెవీ క్వాలిటీ
ఇవన్నీ కూడా box wise set wise
set wise గా
తీసుకోవాలి.
తీసుకునే రేట్లు అయితే
తీసుకోవాలి.
ఇది 310 రూపాయలు అమ్మ.
మేడం చెప్తున్నారు మనకి.
ఇది కేవలం 10 రూపాయలు.
310 రూపాయలు. లోపల ఎన్ని ఉంటాయన్నా? 6 పీసులు అన్నా?
6 పీసులు వస్తాయి, 3 సైజులు వస్తాయమ్మా.
6 పీసులు.
ఇవి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట.
Party wear కలెక్షన్.
minimum గా 10,000 మాత్రం కంపల్సరీగా బై చేయాలండి. సూట్ స్టైల్ అనమాట.
ఓకే అండి.
దీంట్లో కూడా మనకు జస్ట్ బార్న్ బేబీస్ నుంచి 1 ఇయర్ నుంచి అప్ టు 13 ఇయర్స్ వరకు మోడల్స్, డిజైన్స్ ఉంటాయి.
ఎలా ఉంటాయి మేడం కాస్ట్?
ఇది 16, 18 నుంచి వస్తుందమ్మా, 500 రూపాయల నుంచి స్టార్ట్ అయింది.
ఓకే,
మనకి ఎండింగ్ వచ్చేసప్పటికల్లా 700 రూపాయలు దాకా వస్తాయి. పెద్ద సైజు దగ్గర 40 నెంబర్ సైజ్ దాకా వస్తాయమ్మా.
ఇలా వస్తుంది
40 నెంబర్ సైజ్ వరకు ఉంటాయి.
ఇలాగా
మనకి సింగిల్ ప్యాంట్ షర్ట్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇలా
ఇది 280 రూపాయలమ్మా.
ఓకేనా?
ఇలా మోడల్స్ వస్తాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ప్యాంట్కి, క్లాత్ మోడల్ బాగుంటాయి, blazer model, ఇలా
వీటిలోనే blazer models అనమాట,
Blazer models.
model, digital print అమ్మా.
Light colour ప్యాటర్న్స్,
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలాగా.
సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అన్నా, మీకు కొత్త కొత్త కలెక్షన్ కావాలి అన్నా, మెన్స్ వేరు కిడ్స్ వేరు, మీరైతే కంపల్సరీగా అయితే ఎస్వీ ట్రెండ్స్ అయితే విజిట్ చేయండి.
ఇది షేర్వాణి అమ్మా.
గుంటూరు షర్వానీస్ సుమారు.
ఇది షేర్వాణి ఐటమ్, ఇది ఒక మోడల్. షేర్వాణీస్ కూడా ఉంటాయి మన దగ్గర, సూట్లు ఉంటాయి.
ఇలా సూట్స్.
కిడ్స్ లో అన్ని రకాల మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర. దొరకని ఐటమ్ అనేది మన దగ్గర ఏముండదు. కిడ్స్ కానీ, మెన్స్ కానీ, బాయ్స్ కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ అన్ని.
ఓకే అన్నా.